Maripeda మండలం గుండెపూడి గ్రామంలోను సిపిఎం పార్టీ బానోత్ రాజేష్ గారు ఉన్నారు. ప్రచారంలో దూసుకెళ్తున్నారు. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు రాజేష్. నేను సిపిఎం అభ్యర్థిగా సర్పంచ్గా ఈరోజు పోటీలో ఉంటున్నాను. ఈ యువకులు ఎందుకు వచ్చారా అంటే చాలా చూసాము గ్రామ అభివృద్ధి కోసం. నేను నాకు దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నా. నేను గతంలో ఒక నలుగురిని ఐదుగురు సర్పంచ్లు చూసిన, ఎలాంటి అభివృద్ధి లేదు. ఇప్పటిదాకా మేము మా ఊర్లో కానీ తండలో కానీ చూసుకుంటే ఒక రోడ్డు తప్ప, రోడ్డు పైన ఉన్న దుమ్ము తప్ప ఇంకేమీ కానీ రావట్లేదు. అలాంటి అభివృద్ధుల కోసం ఈరోజు యువకులు పోరాడి రావాలని చెప్పేసి ఈరోజు నేను సిపిఎం అభ్యర్థిగా బరిలోకి దిగడం జరిగింది. నేను చాలామందిని చూశాను, అంటే మన జెండాలు పట్టుకొని కండువాలు మార్చే రాజకీయ నాయకులను చూశాను తప్ప పార్టీ కోసం కానీ లేకపోతే జనాల కోసం కానీ పనిచేసే రాజకీయ నాయకులు ఎవరు లేరు. ఇప్పటిదాకా రాలేదు కూడా, చూడలేదు నేను ఈ గతంలో. అందుకనే నేను జనానికి సేవ చేయాలనే ఆలోచనతోనే ఈ సిపిఎం పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నా.
గ్రామాలలో ఎలాంటి సమస్యలు మీరు గుర్తించారు?
గ్రామాలలో మనకు మంచినీటి సమస్య, దోమల సమస్య, కోతుల సమస్య, కుక్కలు, డ్రైనేజ్ సమస్యలు, రోడ్డు సమస్యలు, ఆ డంపింగ్ యార్డ్ సమస్యలు, మరుగుదొడ్ల సమస్యలు, ఇవన్నీ వీటిపైన మేము పోరాటం చేసి మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఇంటింటికి ప్రచారానికి వెళ్ళినప్పుడు వాళ్ళ సమస్యల గురించి
వాళ్ళ చాలామంది సమస్యలు అడిగారు, మాకు మురికి కాలువలు లేవు, దోమల సమస్య ఎక్కువగా ఉంది, ఇంకోటి ఇది డస్ట్బిన్స్ అనేవి ఎక్కువగా కానొస్తున్నాయి అని చెప్పేసి అన్నారు. వాటిపైన ఎక్కువగా దృష్టి పెట్టి మేము మంచినీటి సమస్యలు, ఇంకోటి మన పైప్ లీకేజ్ సమస్యలు చాలా ఉన్నాయి రోడ్డు ఈ ఊర్లల్లో. ఇంకోటి ఏంటంటే డౌన్ డౌన్లో పోసేస్తారు రోడ్లు, ఆ సమస్యలు అనేవి చాలా అట్లే ఉన్నాయి. ఆ సమస్యలపైన పోరాటం చేస్తామని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీరు ఎలాంటి హామీలు ఇచ్చి వాళ్ళని ఓట్లు అడుగుతున్నారు గ్రామంలో?
గ్రామ అభివృద్ధి కోసం అని చెప్పేసి మేము పోరాడుతున్నాం. గతంలో అయితే చాలా సమస్యలపైన చేయలేదు. ఇప్పుడు మేము చెప్పిన సమస్యలు డంపింగ్ యార్డ్ సమస్యలు కానీ, లేకపోతే రోడ్డు సమస్యలు కానీ, మంచినీటి సమస్యలు కానీ, మరుగుదొడ్ల సమస్యలు కానీ, అలాంటి అభివృద్ధి ఏమీ చేయలేదు. మేమైతే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఇప్పుడు మేము వచ్చే సమస్యలపైన పోరాడి చిన్న చిన్న ఏరియాలలో ఒక్కొక్క పోస్ట్ బాక్స్ చిన్నవి పెట్టేసి వారం లోపు దాని సమస్యను పరిష్కారం చేసేటట్టు మేము చేస్తూ ఉంటాం.
ఓటర్ల నుండి మీకు ఎలాంటి స్పందన తగులుతుంది?
మంచి స్పందనే ఉంది మాకు.
ఏమంటున్నారు ఓటర్లు? మీరు రాగానే మిమ్మల్ని ఎలాంటి రిసీవ్ చేసుకుంటారు? ఎలా ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు?
ఇప్పుడు గతంలో అయితే టీఆర్ఎస్ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇరవై సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం, ఏ ప్రభుత్వం మాకు మేలు చేయలేదు, మంచి చేయలేదు అని చెప్పేసి ఆలోచనతోనే ఉన్నారు. ఈసారి మీకు ఓటేసి మేము గెలిపించి మీకు గ్రామ పంచాయతీలో నిలబెట్టాలని చెప్పేసి వాళ్ళు కూడా అనుకుంటా ఉన్నారు. ఇక వాళ్ళ సమస్యలు మేము ఏమున్నా పోరాడగలుగుతాం. గత పది పదిహేను సంవత్సరాలుగా ఎర్ర జెండా అనేది ప్రతి సమస్య పైన పోరాడుతూ ఉంది గుండెపూడి తరపున.
ఎక్కడైనా ఎర్ర జెండా నిలవాల్సిందే. ఎర్ర జెండా ఉన్న చోట ఏ సమస్యకైనా మేము పోరాడతామని చెప్పేసి కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు గుండగాని మధుసూదన్. నేను సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మాట్లాడుతున్నా. ముఖ్యంగా గుండెపూడి అనేది maripeda మండలంలో మేజర్ గ్రామ పంచాయతీల్లో గుండెపూడి ఒకటి. ఇక్కడ దాదాపు ఇరవై ఆరు వందల ఓట్లు పైచిలుకు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే గతంలో పది సంవత్సరాలు టీఆర్ఎస్, అంతకుముందు కాంగ్రెస్, దాని తర్వాత టీడీపీ, ఇలా ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు ఏవి కూడా మారటం లేదు. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే నాలుగు మంచినీటి బావులు ఉన్నాయి. కానీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం దాదాపు ఆరు వందల గడప ఉన్నటువంటి ఈ మేజర్ గ్రామ పంచాయతీలో ఏ కుటుంబం కూడా మంచినీళ్ళ కోసం ఒక కిలోమీటరు కిలోమీటర్న్నర వలసెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఈ గ్రామంలో ఉంది. సిపిఎం పార్టీగా గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో మేము అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. ఈ ఈసారి సిపిఎం పార్టీకి మీరు అవకాశం వేయండి, అవకాశం ఇస్తే మేము గవర్నమెంట్ తరఫున ఒక్క రూపాయికే, సింగిల్ ఒక్క రూపాయికే మా వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని కూడా మేము ఈరోజు హామీ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో రెండు వేల నాలుగులో సిపిఎం బలపరిచినటువంటి యూపీఏ వన్ గవర్నమెంట్లో మేము ఆ గవర్నమెంట్కి బయట నుంచి మద్దతు ఇచ్చి కూడా ఉపాధి హామీ చట్టాన్ని రెండు వేల నాలుగులో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చట్టం ద్వారా ఈ గ్రామంలో ఐదు వందల యాభై ఐదు కార్డులను కూడా మేము ఇప్పించడం జరిగింది. ఆ కార్డులే ఇప్పటికీ ఈ గ్రామంలో పనిచేస్తున్నారు తప్ప ఎటువంటి హామీ కొత్త కార్డులు కూడా ఏమి ఇవ్వట్లేదు. కొత్త కార్డులు కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ ఈ గ్రామంలో చాలా ఎక్కువగా ఉంది, దోమల బెడద ఎక్కువగా ఉంది, అదేవిధంగా వీధి లైట్ల సమస్య ఎక్కువగా ఉంది. గతంలో కూడా ఇలా అనేక సమస్యలు ఉన్నా కూడా సిపిఎం పార్టీ దశల వారీగా వాటిని ఉద్యమాలు చేసి పరిష్కరించి ఈ గ్రామంలో ప్రజలకి అండగా ఉంది. ఇప్పుడు ఈ అవకాశం మాకు ఇచ్చినట్టయితే మేము కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ నిధులు ఇయ్యదు, వాళ్ళ ఇంట్లో నుంచి ఇయ్యదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా, ఏ గవర్నమెంట్ కూడా నిధులు వాళ్ళ ఇంట్లో నుంచి చేయడు. మనకు భారత రాజ్యాంగం ఆర్టికల్ ఆర్టికల్ రెండు వందల ముప్పై నాలుగు ప్రకారం భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కు ప్రకారం మనకి గ్రామానికి సెంట్రల్ నుంచి నేరుగా నిధులు వస్తాయి కాబట్టి ప్రజలు కూడా దీన్ని గమనించాలి, దీన్ని మీ మనసులో పెట్టుకోవాలి. ఏ గవర్నమెంట్ ఉట్టిగా మనకు నిధులు ఇయ్యదు. మనం మనకు ఓటేసినాం కాబట్టి, ఈ దేశంలో మనం ఉన్నాం కాబట్టి రాజ్యాంగ హక్కు మనకి ఆర్టికల్ మూడు వందల డెబ్బై మూడు వందల రెండు వందల ముప్పై నాలుగు ప్రకారం మన నిధులు వస్తాయి కాబట్టి దయచేసి ఈ గ్రామ ప్రయాణికు అందరూ గమనించాలి. సిపిఎంని అత్యధిక మేరతో గెలిపించినట్టయితే మేము నిస్వార్థం లేకుండా అవినీతికి పాల్పడకుండా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. గుండెపూడికి వచ్చే మెయిన్ రోడ్డు చాలా అధ్వానంగా తయారైంది. మేము అనేక సార్లు కలెక్టర్ గారికి కూడా విన్నవించుకున్నాం, మండల అధికారులకు కూడా విన్నవించుకున్నాం. ఈ గ్రామానికి ప్రైవేటు బస్సులు, స్కూల్ బస్సులు మూడు వస్తూ ఉన్నాయి. ఆ ప్రైవేట్ బస్సులను కూడా మేము వ్యతిరేకించిన పార్టీ ఏకైక పార్టీ సిపిఎం పార్టీ. ప్రైవేట్ బస్సులు మూడు బస్సులు వస్తూ ఉన్నాయి ఊళ్ళకి రోజు ఆరు సార్లు, కానీ గవర్నమెంట్ బస్సు రావట్లేదని మేము అనేక సార్లు కలెక్టర్ గారికి, ఆ బస్ డిపో మేనేజర్ గారికి విన్నవించుకున్నాం. తక్షణమే ఈ గ్రామానికి మెయిన్ రోడ్డు ఏర్పాటు చేయాలి. ఆ రెండు లైన్ల మెయిన్ రోడ్డు కూడా శాంక్షన్ అయిన సంవత్సరం అవుతుంది, దాన్ని మరమ్మతులు చేపట్టి రోడ్డు పోయాలి, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే గ్రామానికి తక్షణమే బస్సు రావాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ తరఫున బస్సు వచ్చేదాకా కూడా మా పోరాటం కొనసాగిస్తున్నాం కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.